విష్ణు భగవానుడు 10 అవతారాలని. నెంబర్ 1 మత్స్య అవతారం. విష్ణు భగవానుడు ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్యావతారం ఎత్తాడు. మత్స్య అంటే చేప అని అర్థం. నెంబర్ 2 కూర్మ అవతారం. విష్ణు భగవానుడు సముద్ర మంథనంలో సాయం చేయడానికి కూర్మ అవతారం ఎత్తాడు. కూర్మ అంటే తాబేలు అని అర్థం. నెంబర్ 3 వరాహ అవతారం. విష్ణు భగవానుడు ఒక అసురుడిని చంపడానికి వరాహ అవతారం ఎత్తాడు. నెంబర్ 4 నరసింహ అవతారం. విష్ణు భగవానుడు ఈ నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని చంపేశాడు. నెంబర్ 5 వామన అవతారం. వామనుడు బలిచక్రవర్తి యజ్ఞశాలలోకి వెళ్ళి బలి నుంచి 3 అడుగుల స్థలాన్ని దానంగా అడిగాడు. వామనుడికి 3 అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తానని మాట ఇచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంలోకి వచ్చి ఒక కాలు భూమి మీద ఉంచాడు. రెండో కాలుని స్వర్గలోకం మీద పెట్టాడు. కానీ మూడో అడుగుని పెట్టడానికి ఏ స్థానం మిగల్లేదు. అప్పుడు బలిచక్రవర్తి వామనుడిని తన తలపైన పాదాన్ని పెట్టమని కోరాడు. వామనుడు బలిచక్రవర్తి తలపై పాదాన్ని పెట్టగానే బలి సుతలలోకానికి వెళ్ళిపోయాడు. అతని దానగుణాలను చూసి విష్ణు భగవానుడు అతనిని సుతలలోకానికి రాజును చేశాడు. నెంబర్ 6 శ్రీరాముడి అవతారం. శ్రీరాముడి రూపంలో దశరథుడికి జన్మించాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు ఎంతో మంది రాక్షసులను చంపాడు. రాజధర్మాన్ని పాటిస్తూ తన జీవితాన్ని గడిపాడు. శ్రీరాముడు తండ్రి చెప్పగానే తండ్రి మాటను జవదాటకుండా వనవాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి అశోకవనానికి తీసుకువెళ్ళాడు. సీతను అన్వేషిస్తూ శ్రీరాముడు లంకకి చేరుకున్నాడు. అక్కడే రామరావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు చనిపోయాడు. ఈ విధంగా విష్ణు భగవానుడి శ్రీరాముడి అవతారం రావణాసురుడు లాంటి దుష్టుడి నుండి దేవతలకు విముక్తి కల్పించింది. నెంబర్ 7 శ్రీకృష్ణుడి అవతారం. ద్వాపరయుగంలో విష్ణు భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగారంలో దేవకికి వసుదేవుడికి జన్మించాడు. విష్ణు భగవానుడు ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎంతో మంది అసురులను సంహరించాడు. ప్రజలను అష్ట కష్టాలు పెట్టిన కంసుడిని కూడా శ్రీకృష్ణుడే చంపాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా మారాడు. ఈ ప్రపంచానికి గీత జ్ఞానాన్ని బోధించాడు. ధర్మరాజుని రాజును చేసి ధర్మాన్ని మళ్లీ స్థాపించాడు. విష్ణు భగవానుడి అన్ని అవతారాలలో ఈ అవతారాన్ని చాలా గొప్పదిగా భావిస్తారు. నెంబర్ 8 పరశురాముడి అవతారం. ఫ్రెండ్స్, మన పురాణాలలో పరశురాముడి పుట్టుక గురించి 2 కథలు ఉన్నాయి. హరివంశ పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో మహిష్మతి నగరాన్ని కార్తవీర్య అర్జునుడు పరిపాలించేవాడు. ఇతనికి సహస్రబాహు అనే పేరు కూడా ఉంది. ఇతను చాలా అహంకారి. ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రబాహుని ఆశ్రయించాడు. అప్పుడు సహస్రబాహుడు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, మీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుందని చెప్పాడు. వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవులను కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలి సహస్రబాహుడిని శపిస్తాడు. విష్ణు భగవానుడు పరశురాముడిగా జన్మించి కేవలం సహస్రబాహుడిని మాత్రమే కాదు, సమస్త క్షత్రియులను సర్వనాశం చేస్తాడని శపించాడు.
ఈ విధంగా విష్ణు భగవానుడు జమదగ్ని మహర్షికి 5వ పుత్రుడి రూపంలో పరశురాముడిగా జన్మించి సహస్రబాహుడిని చంపాడు. నెంబర్ 9, బుద్ధుడి అవతారం. పురాణాల ప్రకారం బౌద్ధ మతపు ప్రవక్త గౌతమ బుద్ధుడు విష్ణు భగవానుడి 9వ అవతారమని తెలిసింది. విష్ణు భగవానుడు గయా సమీపంలో మాయ అనే మహిళకు జన్మించాడు. చెడ్డవాళ్లకు హితబోధ చేసి ధర్మాన్ని స్థాపించాడు. నెంబర్ 10, కల్కి అవతారం. ధర్మగ్రంథాల ప్రకారం విష్ణు భగవానుడు కలియుగ అంతంలో కల్కి రూపంలో అవతరిస్తాడు. కలియుగం ఇంకా సత్యయుగం మధ్యలో ఉన్న శాంతి కాలంలో కల్కి భగవంతుడు అవతరిస్తాడు. ఈ అవతారంలో విష్ణు భగవానుడు 64 కళల్లో ప్రావీణ్యం పొంది ఉంటాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్ జిల్లాలో సాంబల్ అనే ఊరిలో విష్ణు యశస్సుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడు ఇంట్లోనే కల్కి భగవానుడు జన్మిస్తాడని పురాణాలలో చెప్పబడింది. కల్కి దేవదత్తుడనే గుర్రం పైన కూర్చొని ఈ ప్రపంచంలోని పాపులను సంహరిస్తాడు. మళ్ళీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. ఫ్రెండ్స్, ఇవే విష్ణు భగవానుడి 10 అవతారాలు. ఈ ప్రపంచంలో అధర్మం పెరిగినప్పుడల్లా ధర్మాన్ని స్థాపించడం కోసం విష్ణు భగవానుడు మళ్ళీ మళ్ళీ అవతరిస్తాడు.